విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన షైనింగ్ స్టార్స్ కార్యక్రమం భావితరం విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తుందని విశాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన షైనింగ్ స్టార్స్ కార్యక్రమం భావితరం విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తుందని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థుల కోసం ఉద్దేశించిన షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవం విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ అంబేద్కర్ అసెంబ్లీ హాల్లో అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి డోలా, విశిష్ట అతిథులుగా MP Sribharat, whip Ganababu, AP growers and oil seeds corporation chairman Gandi Babji, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలో 10వ తరగతి ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డును బహూకరించారు.
దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి మానవ వనరులు భవిష్యత్తులో ఎంతో ఈ దేశానికి సేవ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి మీ అందరితో కూడా ఈరోజు నేను ఈ కార్యక్రమం పాల్గొచ్చుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి, ప్రభుత్వం తరఫున వారి ఆలోచనలను వెన్నుదట్టి ప్రోత్సహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మరియు అధికారులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకు మునుపు ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం చేయలే. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మండలాన్ని యూనిట్గా తీసుకొని ఆ మండలంలో టాపర్స్గా వచ్చినటువంటి విద్యార్థుల్ని జిల్లా కేంద్రంలో వారికి ఆర్థికంగా ఒక బహుమతి అందజేస్తూ, మెడల్స్ ఇస్తూ, అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇచ్చి వారిని మరింత ఉన్నత స్థాయి చదువుల వైపు ప్రోత్సహిస్తూ వీరిని స్ఫూర్తిగా తీసుకొని వచ్చే విద్యా సంవత్సరంలో మరింత ఎక్కువ మంది మంచి ఉన్నత స్థితిలో మార్కులతోటి మంచి రిజల్ట్ వచ్చే విధంగా భవిష్యత్తులో ఒక ఆశతో, ఒక సంకల్పంతో ముందుకు వచ్చే విధంగా ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసేందుకు మంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఒకటే చెప్తాను. భరత్ గారు మీతో అడిగినప్పుడు జీవితం చెప్పారు, అదేవిధంగా మీ సంకల్పాలు చెప్పారు. ఇక్కడ మీరు రాసిన డ్రీమ్స్ ఉన్నాయి. అక్కడ చూస్తే నాకంతా డాక్టర్స్ కనిపించారు, భరత్ గారికి ఏమో ఐఐటి కనిపించింది, కలెక్టర్ గారికి ఏమో ఐఏఎస్ కనిపించింది, ఎవరి ఫీల్డ్ వాళ్ళే కనిపించింది. కానీ కొంతమంది, ఒక అమ్మాయి నేను నర్సు కావాలనుకుంటున్నాను, జ్వరంతో బాధపడినటువంటి వాళ్ళకి వాళ్ళ బాధలు తగ్గించాలని చెప్పాను. This the great thing. అంటే ఆవిడ అమ్మాయి దృష్టిలో గొప్పగా కనిపించింది. I think she may become doctor. ఈరోజు అలా అనిపించింది.
నువ్వు పొట్టోడివి అంటే నువ్వు జీవితాంతం నేను పొట్టోడు అని ఫిక్స్ అయిపోతావు. లేకపోతే నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు అని నీకు ఒకరు చెప్తే నువ్వు కూడా you start believing it, అవును నేను చేయలేను అని. Don't fall into that trap. Everybody is capable of doing great things. నువ్వు అది నమ్మగలుగుతావా లేదా అనేది question as a student. Our system is designed, our society is designed to pull you down. అక్కడ ఒక స్టూడెంట్ వచ్చి అందరు ఎంపీసీ బైపీసీ చేస్తారు, వాళ్ళనే సెలబ్రేట్ చేస్తారు, ఎంఈసీ సిఈసీ చేసే వాళ్ళని సెలబ్రేట్ చేయరు, నన్ను కూడా సెలబ్రేట్ చేసి పిలిచినందుకు చాలా thank you అని వాళ్ళు రాశారు. Everybody is capable of success.
అంతేకాకుండా ఎడ్యుకేషన్ సెక్టార్లో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక మార్పు రావాలి. ఇన్నాళ్ళ దాకా ఫోకస్ మనం మొత్తం we are focusing only on the infrastructure. Schools బాగున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, క్లాస్ రూమ్స్ ఉన్నాయా, బెంచెస్ ఉన్నాయా, డెస్క్స్ ఉన్నాయా, దాని మీదే ఫోకస్ చేస్తూ వచ్చాము. The focus has shifted to the outcomes. How many people are able to solve the fifth standard maths problem, how many people are really understanding the concepts. మనము సిలబస్ కేవలం సిలబస్ని మార్చడమే కాకుండా ఆ సిలబస్ చెప్పే విధంగా ఉపాధ్యాయులు ఉన్నారా, పిల్లలు అర్థం చేసుకోగలుగుతున్నారా, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వం కార్యక్రమాలన్నీ చేపడుతున్నది. Even the reorganization of schools is one such aspect. Schools ఏ విధంగా మనము రీఆర్గనైజ్ చేసుకుంటే పిల్లలకు అందుబాటులో స్కూల్స్ ఉంటాయి, అదేవిధంగా ఏ తరగతిలో ఉన్న పిల్లలు ఆ తరగతి ఉపాధ్యాయులు చెప్పే విధంగా నేర్చుకునే విధంగా కూడా ప్రభుత్వం.